ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనసుతో ప్రతి నెల ఈ దీన పరిచర్యకు ఒక కానుక పంపించి దేవుని యొక్క పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును, మీ బిడ్డలను, మీ కుటుంబాన్ని దేవుని కృపతో నింపునుగాక. దేవుడు మిమ్మును బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. తెసలోనీలకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. ఎడతెగక ప్రార్థన చేయుడి. Pray without ceasing. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. In everything give thanks, for this is the will of God in Christ Jesus concerning you. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన ఎడతెగక చేయాలి అని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. అవును, ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చెప్పాడు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ఒక్క గడి అయినను ప్రార్థించలేరా అని. మనిషి అనగా మనము రోజులో మినిమం ప్రార్థన అంటే కనీస ప్రార్థన ఒక గంటైనా ఉండాలి. మరి సంపూర్ణ ప్రార్థన అంటే ఏమిటి? సంపూర్ణ ప్రార్థన అంటే దేవుడు మనకు ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు. ఇరవై నాలుగు గంటలకు దశమ భాగము ఎంత? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇరవై నాలుగు గంటలకు దశమ భాగము దశమ భాగము రెండు గంటల నాలుగు నిమిషాలు.
ఇరవై నాలుగు గంటలకు
రెండు గంటల నాలుగు నిమిషాలు ఒకరోజు మనము ప్రార్థనలో గడపడము దేవునికి దేవుడు మనకిచ్చిన సమయంలో దశమ భాగం ఇచ్చిన దానితో సమానము. మినిమం ప్రార్థన, కనీస ప్రార్థన గంట సేపు ఉండాలి. రెండు గంటల నాలుగు నిమిషాలు దేవుడిచ్చిన సమయాన్ని బట్టి దశమ భాగముగా ప్రార్థన ఉండాలి. అయితే అంత మాత్రానికి సరిపోతుందా? ఈ లోకాన్ని జయించాలి అంటే ఎడతెగని ప్రార్థన చేయాలి.
అప్పుడు మాత్రమే ఈ లోకాన్ని మనము జయించగలుగుతాము. లేదంటే ఈ లోకము, ఈ లోకంలో ఉన్నటువంటి సాతాను, సాతాను సంబంధులు మనల్ని లోకము వైపుకు ఆకర్షించి లోకంలోనికి మనల్ని లాగేసుకుంటారు. అందుకనే ఆ లోకపు ఆశలను, లోకాశలను, నేత్రాశలను, జీవపు డంబములను మనము జయించాలి. జయించాలి అంటే జయించుటకు తగిన మార్గము ఏమిటంటే ప్రార్థన. దేవుని బిడ్డ, లోకాన్ని పూర్తిగా జయించాలనుకుంటున్నావా? ఈ లోకంలో పాపంలో పడిపోకుండా ఉండాలనుకుంటున్నావా? మార్గం ఒకే ఒక్కటి, ప్రార్థనలో ఉండు. ఎడతెగని ప్రార్థనలో ఉండు. నీ ఆత్మీయ జీవితము వర్ధిల్లుతుంది. నీ ఆత్మీయ విషయాలలో నువ్వు వర్ధిల్లుతావు. నీ ఆత్మ ప్రభువులో వర్ధిల్లుతుంది. అప్పుడు అన్ని విషయాల యందు కూడా నీవు జయించగలుగుతావు. పట్టుదల పెరుగుతుంది, మంచితనం పెరుగుతుంది, విశ్వాసం పెరుగుతుంది, ఆత్మఫలాలు ఫలిస్తావు. దేవుని బ్లెస్సింగ్స్ అన్నీ కూడా నీ మీద, నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద కుమ్మరించబడతాయి. అంతేకాదు, ఇంకా ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని కూడా వాక్యం సెలవిస్తుంది. కనుక ఆ విషయము ఈ విషయం అని కాదు, ప్రతి విషయంలో ఈరోజు మనం భోజనం చేస్తున్నామంటే అది ప్రభువు యొక్క మహాకృప. మనకి భోజనం ఉంది, భోంచేయగలుగుతున్నాం. కానీ ఈ లోకంలో భోజనం లేకుండా, మూడు పూట్ల సరి అయిన తిండి లేకుండా అల్లాడిపోతున్న వారు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? ఈరోజు నువ్వు కడుపారా భోజనం చేస్తున్నావు, నీకు దాహం వేసినప్పుడు నీళ్లు తాగుతూ ఉన్నావు. కనీసం గుక్కటి నీళ్లకు నోచుకోని వారు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? కానీ నీవు నీళ్లు తాగగలుగుతున్నావు. మన ఒంటి మీద మంచి బట్టలు వేసుకుంటున్నాం, కానీ బట్టలు కూడా లేనటువంటి వారు ఎంతమంది ఉన్నారో తెలుసా? మంచి పాదరక్షలు వేసుకొని తిరుగుతూ ఉన్నావు, అనగా మంచి చెప్పులు లేదా బూట్లు నీ స్థితిని నీ స్థాయిని బట్టి వేసుకొని తిరుగుతూ ఉన్నాము. అవి మనము కొనుక్కొనగలుగుతూ ఉన్నాము. దేవునికి స్తోత్రం. కానీ కనీసం వేసుకోవడానికి చెప్పులు లేనటువంటి స్థితిలో ఉన్నవారు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, నీ తలకు నూనె రాసుకుంటున్నావు, కనీసం తలకి నూనె పెట్టుకోవడానికి నూనె లేనటువంటి వారు ఎంతమంది ఉన్నారో తెలుసా? నీ బిడ్డలను మంచి స్కూల్లో చదివిస్తూ ఉన్నావు, కనీసం చదువుకి పంపడానికి ఒక పలక బలపం కొనడానికి స్థితిగతి లేనటువంటి వారు లోకంలో ఎంతమంది ఉన్నారో తెలుసా? ఒక చక్కటి ఇంట్లో నివసిస్తున్నావు, కనీసం నీడ లేనటువంటి వారు ఎంతమంది ఉన్నారో తెలుసా? అలాగే ఎంతో సంతోషంగా ప్రతి విషయంలో నువ్వు గడుపుతూ ఉన్నావు. ఎన్నో వస్తువులతో, ఎన్నో వాహనాలతో నీవు గడుపుతూ ఉన్నావు. ఇవన్నీ ఎవరిచ్చినవి?
దేవుడిచ్చినవే కదా. ప్రతి విషయం నందు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎంతో మంచి వ్యాపారం చేస్తున్నారు, ఎంతో మంచి ఉద్యోగాన్ని పొందుకొని ఉద్యోగంలో సంపాదించుకుంటున్నారు, మంచి గృహాలున్నాయి, మంచి కార్లు ఉన్నాయి, మంచి ద్విచక్ర వాహనాలున్నాయి, ఒంటి మీద మంచి వస్త్రాలున్నాయి, మంచి భార్య, మంచి పిల్లలు, లేదా భార్య లేదా పిల్లలు లేదా భర్త, ఒక కుటుంబము, ఎంతో సంతోషము, ప్రార్థనా జీవితము, విశ్వాస జీవితము, ప్రతి విషయంలో విజయము, ఇవన్నీ మనం కల్లారా చూస్తూ ఉన్నాం కదా. ఎవరు ఇవన్నీ నీకు అనుగ్రహిస్తుంది? ఎవరు ఇవన్నీ నీకు ఇస్తూ ఉంది? జీవము కలిగిన దేవుడైనటువంటి ప్రభువైన యెహోవానే కదా దేవుని బిడ్డ. కాబట్టి ఏది నీవు అనుభవిస్తున్నా, ఏది నీవు భుజిస్తున్నా, ఏది నీవు పానము చేస్తున్నా, దేన్ని బట్టి నీవు సంతోషించుచున్నా, హృదయమునందు ప్రభువుకి, ప్రభువా నీకు వేల కొలది కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు అని మనసులో దేవునికి thanks చెప్పు. అలాగే నీవు సంపాదించుచున్న సంపాదనలో తప్పక దశమ భాగమును తీసి కృతజ్ఞతా అర్పణ తీసి ప్రభువుకి thanks చెప్పు. అది దేవుని చిత్తమై ఉన్నది. అలాగు చేయుట క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని వాక్యము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాదు, మన విషయంలో ప్రభువు త్వరలో మన కొరకు పరలోకాన్ని కూడా సిద్ధపరిచాడు, నిత్య రాజ్యాన్ని సిద్ధపరిచాడు. నీ పేరు ఈ లోకంలో నీ పేరు మీద ఆస్తులున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ నీ పేరు మీద వస్తువులు, వాహనాలు, కార్లు, బంగ్లాలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, ప్రభువైన యేసుక్రీస్తు నామమునందు నీవు విశ్వాసం ఉంచి బాప్తిజం తీసుకున్నవాడవు గాని అయినట్లయితే, బాప్తిజం తీసుకున్నటువంటి వ్యక్తివే గాని నీవైనట్లయితే, నీ పేరు మీద పరలోకంలో సొంత స్థలం ఉంది, సొంత గృహం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా నీ పేరు జీవ గ్రంథములో రాయబడి ఉంది. ఆ జీవ గ్రంథంలో రాయబడిన పేరు నిన్ను ఒకరోజు పరలోకానికి నడిపిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. పరలోకాన్ని కూడా ప్రభు మన కొరకు ముందుగానే సిద్ధపరిచాడు. మన పాపాలను క్షమించి, మన దోషాలను మన్నించి, మన కొరకు కలువరి సిలువలో రక్తము చిందించి ఆయన నీ కొరకు అన్ని సిద్ధపరిచాడు. దేవుని బిడ్డ, నీ దేవుడైన జీవము కలిగిన ప్రభు అయిన యెహోవా నీకు ఏది తక్కువ చేసిన వాడు కాదు. తన ప్రియ కుమారుణ్ణే నీ కొరకు ఇచ్చాడు. తన ప్రియ కుమారుడు నీ కొరకు తన ప్రాణాన్నే ఇచ్చాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అలాంటప్పుడు మనము ప్రతి విషయంలో కృతజ్ఞత కలిగి ఉండాలి ప్రభువుకి.
దేవునికి స్తోత్రం. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. ప్రభువా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఎడతెగని ప్రార్థన మాకు దయచేయండి. ఎడతెగని ప్రార్థన మాకు కావాలి తండ్రి. ఎందుకంటే ఈ లోకాన్ని జయించాలి. మేము ఇక్కడి వారం కాదు, మేము పరలోక వాసులము, పరలోక వారసులము. మా రాజ్యము, మా సిటిజెన్సీ అక్కడ ఉన్నది దేవా, మా పౌరుషత్వము అక్కడ ఉన్నది కనుక తండ్రి మేము అక్కడికి చేరాలి. అక్కడికి చేరకుండా మమ్మల్ని అడ్డగించడానికి ఇక్కడ ఎన్నో ఆశలు, కోరికలు, ఎన్నో లోకానుసారమైనవన్నీ కూడా మమ్మల్ని చుట్టుముడుతూ ఉంటాయి. ప్రతిదీ మేము జయించాలి, జయించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగును జరగాలి అంటే అలాగును జరగాలి అంటే మేము ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎడతెగక ప్రార్థన చేసే మనసు ఎప్పుడు ఉంచండి. సమయము అనుకూలత మాకెప్పుడు ఉంచండి. అంతేకాకుండా తండ్రి, మేము అనుభవిస్తున్న ప్రతీదీ నీవిచ్చిందేనయ్యా. మాదంటూ లోకాన ఏది లేదు ప్రభువా. ఏదైనా ఉందంటే అది నీదే ప్రభువా. నీకు స్తోత్రాలు. కాబట్టి దేవా తండ్రి నాయన, ప్రతి విషయంలో మేము సంపాదించిన సంపాదనలో దశమ భాగమును మీరిచ్చిన సమయంలో కృతజ్ఞతను నాయన అర్పిస్తూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారముగా మేముండుటకు సహాయం చేయండి. దేవా, ఈ లోకంలో జీవించుచున్నాము గనుక మా ప్రతి అవసరమును అక్కరను తీర్చండి. నీ రాకడతో నీ రాజ్యంతో వచ్చినప్పుడు మమ్మల్ని జ్ఞాపకము చేసుకొనమని, పరలోకంలో మా పేరు జీవ గ్రంథములో రాసి ఉంచినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థనంతయు యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మును చల్లని చూపుతో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.